మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, అయితే కాని ఏమనుకుంటున్నారో అదే. అర్థమయ్యిందా? దాని గురించి ఆలోచించండి. మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, కాని ఏమనుకుంటున్నారో అదే. మీ మనసులో జరుగుతున్న ప్రతి దానికి మీరందులో ఉంచేదానికి సంబంధం ఉంది. మీరు దాంట్లో ఏం పెట్టినా బయటకు దారి వెతుక్కుంటుంది. మీలోని ప్రతి భాగాన్ని బాధిస్తుంది. మీరేమనుకుంటున్నారో అనుకుందాం, మనస్సులోనే అది మొదలవుతుంది. కనుక ఎవరైనా మీ మనస్సుని చదవగలిగితే వాళ్ళు చూసేదానిచేత ఆశ్చర్యపోతారా? ఎందుకంటే మీరెవరని అనుకుంటారో అది మీరు కాదు, ఏమనుకుంటారో అదే. మీరేమనుకుంటారు? డాక్టర్ డేవిడ్ జెరమయ్యతో.
హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి స్వాగతం. జీవితాన్ని మార్చేస్తున్నాయని నేను విశ్వసించే సందేశాల శ్రేణి కోసం నాతో చేరినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే అవి మనసుని మారుస్తున్నాయి. మనం బైబిల్ ఆలోచనల్ని అన్వేషిస్తున్నాం. దాన్ని బట్టే మనం ఎవరిమో తెలుసుకోగలుగుతున్నాం. ఈరోజు నేను క్రీస్తు ఆలోచించినట్లు క్రీస్తు మనస్సును కలిగి ఉండడానికి అంకితం చేయడం అంటే ఏంటో మీకు వివరించాలనుకుంటున్నాను. ఆలస్యం ఎందుకు, పదండి ఈరోజు జీవిత మలుపుని ప్రారంభిద్దాం. ఇప్పుడు మనము మూడవ సందేశానికి వచ్చాము. ఈ సిరీస్ పేరేంటంటే మీరు ఏమనుకుంటారు అనేది. మనం బైబిల్ వాక్యంలో జరుగుతున్న వాటికి మన మనస్సుతో సంబంధం ఏమిటన్న దాని గురించి చెప్పుకుంటున్నాం. మనం మన దేవుడైన ప్రభువుని పూర్ణ మనస్సుతో ఎలా ప్రేమించాలన్న దాని గురించి చెప్పుకున్నాం మరియు దాని అర్థం ఏమిటి అనేది కూడా. ఫిలిప్పీ 2:5లో ఇలా చదివినప్పుడు దాని అర్థం ఏమిటి? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. దేవుడు మనకొక రిసీవర్ని, ఒక ట్రాన్స్మిటర్ని మన ఎక్విప్మెంట్లోని భాగంగా ఇచ్చాడు, దేవుణ్ణి తెలుసుకోగలిగేలా. దేవుడు మన జీవితాల్లో దేవుని రూపపు ఖాళీతో మనల్ని సృష్టించాడు అని చెప్పినప్పుడు దాని అర్థం అదే. దేవుడు గృహమనందు ఉన్నంత వరకు రిసీవర్ మరియు ట్రాన్స్మిటర్ షట్ ఆఫ్ అయి ఉంటాయి. అయితే దేవుడు మన లోపల నివసించడానికి వచ్చినప్పుడు దేవుణ్ణి తెలుసుకుని ఆయనతో సహవాసం చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. దేవుని వాక్యమును ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలుసుకుంటామని బైబిల్ చెప్తోంది. ఎందుకంటే న్యాచురల్ మనిషి దేవుని విషయాల్ని పొందలేడు, కానీ ఆత్మికమైన మనిషి లేదా క్రైస్తవుడు పొందగలడు. కనుక ఈరోజు మనం ఫిలిప్పీలో ఇలా చెప్పే ఈ వచనాన్ని చూద్దాము. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఈ సిరీస్ని మొదలుపెట్టినప్పుడే నాకు ఈ వచనం తెలుసు, బైబిల్లో ఇది ఉందని తెలుసు, మనకు క్రీస్తు మనస్సు కలిగి ఉండాలని చెప్తుంది అని తెలుసు. అయితే వెనక్కి వెళ్ళి కరెక్ట్గా దీని అర్థం ఏమిటని తెలుసుకున్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. నిస్సందేహంగా మీరు కూడా ఆశ్చర్యపోతారు.
ఎంతమందికి తెలుసు మీరు వచనాన్ని అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు దాని కాంటెక్స్ట్లోనే దాన్ని చూడాలి అని? ఫిలిప్పీ 2లోని 5వ వచనాన్ని చదవగానే మీరు గమనించే మొదటి విషయం ఏంటంటే అది 6వ వచనంతోనూ తర్వాత దాంతో కనెక్ట్ అయి ఉందని. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. అక్కడ పీరియడ్ గానీ లేదు, అలాగే కామా కూడా లేదు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఆయన తరువాత క్రీస్తు మనస్సు ఏమిటన్నది వివరించేటటువంటి ఒక పూర్తి పేరా ఇక్కడ ఉంది. ఈరోజు అర్థం చేసుకోవాలని నిశ్చయించుకుందాం. ఏమనంటే ఇక్కడ మన మనస్సులో జరిగే దేన్ని గురించో చెప్పుకుంటున్నాము అని. అసలైతే ఫిలిప్పీ 2లోని మొదటి వచనాల్లో మనస్సు అనే పదాన్ని 4 సార్లు చూస్తారు. రెండో వచనం చెప్తోంది ఏక మనస్కులు, ఒక మనస్సు. అలాగే మూడో వచనం వినయమైన మనస్సు. అలాగే ఐదో వచనం కలిగిన ఈ మనస్సు. ఫిలిప్పీ గ్రంథము మనస్సును గురించి ఎంతో చెప్తోంది. కేవలం మొదటి అధ్యాయంలోనే కాదు, రెండవ దానిలోనే కాదు, కానీ పూర్తి పుస్తకంలో చెప్తుంది. మానవుని మనస్సు కాన్సెప్ట్ అనేది మన ఆలోచన క్రమం యొక్క కాన్సెప్ట్ 10 సార్లు కంటే ఎక్కువగా చెప్పబడింది. ఇప్పుడు ఈ రోజు మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే అది కేవలం మన ఆలోచనే కాదు. ఉదాహరణకు ఒకవేళ ఒక ఫ్రెండ్ మనల్ని చిక్కుల్లో పెట్టేది ఏదైనా చేస్తే అలా చేయడంలో అతని మనసులో ఏముందని మనం అడగవచ్చును. ఆ భావనే పౌలు ఇక్కడ ఈ పదాన్ని ఫిలిప్పీ 2లో యూజ్ చేయడం జరిగింది. ప్రభువైన యేసు మనస్సులో ఏముంది అని. తర్వాత ఆ భాగాన్ని చదువుతాము. ఆయన అది మనకు యేసు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు జరిగినదంతా చెప్తుంది. మన ముందున్న భాగము క్రీస్తు మనస్సుని గురించి వివరిస్తుంది. చెప్పేది వినండి. మీరు సువార్తలను గాని చదివితే యేసును గురించి ఎంతో తెలుసుకుంటారు. 4 సువార్తలు మనకు క్రీస్తు జీవితపు కథను చెప్తాయి. ఎక్కువగా సువార్తల్లో 4 సువార్తల్లోనూ ఎక్కువగా క్రీస్తు మరణము, ఆయన ప్యాషన్కు సంబంధించి ఉంటుంది. సంఘములకు రాయబడిన పత్రికల వద్దకు వచ్చినప్పుడు అదంతా ఏంటని తెలుసుకుంటారు. ఎందుకంటే పౌలు, పేతురు మరియు యోహానులు సిలువను వివరిస్తారు. అయితే కేవలం ఫిలిప్పీ 2లోనే స్వయంగా యేసు దృష్టి ద్వారానే సిలువను చూసే ఛాన్స్ మనకి ఉంటుంది. మన రక్షకుడిగా ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయనకు దాని అర్థం ఏమిటి? క్రీస్తు మనస్సుని గురించి పౌలు మనం తెలుసుకోవాలన్నది అదే. అతనన్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండు. ఆయన తర్వాత ఇంకార్నేషన్ కథను అతను చెప్తాడు. ప్రభువైన యేసు ఈ భూమి మీదకి రావడం అంటే ఏంటన్న కథను చెప్పాడు. పరమ నుంచి భూమి మీదకు మనం వాటిని అనుసరించుదాము. గుర్తుంచుకోండి, ఈ కథ క్రీస్తు మనస్సును గురించి మనకొక కథని బోధిస్తుంది అని. తండ్రైన దేవుడు కుమారుడైన దేవునితో మాట్లాడినప్పుడు ఏం జరిగింది? ఆయన చెప్పాడు, మనం భూమిని సువార్తతో సొంతము చేసుకుందాము. దానికి మనము చేసే ప్రతిదీ చేయాలి. ఆ పనిని నేను నీకు అప్పగిస్తున్నాను అని చెప్పాడు.
బైబిల్ చెప్తోంది, ప్రభువైన యేసు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ముందుగా చేయవలసింది ఆయన తన చోటుని విడిచిపెట్టడం. చూడండి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే ఉండి. ఈ పదం ఉండి అనేది కొత్త నిబంధనలో చాలాసార్లు యూజ్ చేయబడింది. అది ఎప్పుడూ ముందుగా ఉండడం గురించి చెప్తుంది. వేరుగా చెప్పాలంటే ఎల్లప్పుడూ యేసు దేవుడని గతంలోనూ భవిష్యత్తులోనూ ఉంటాడని, ఉండేవాడని అన్నడు కాదు, ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. వచనం చెప్తోంది, ఆయన దేవుడి స్వరూపము కలిగిన వాడై ఉండి, దేవుడై ఉండి పరమందున్న యేసు మనందరి మనస్సు చెలించిపోయేలా ఏదో చేయవలసి ఉంది. ఈ భూమి మీదకు యేసు రావడంలోని గొప్పతనము గాని అర్థం చేసుకుంటే, క్రీస్తు మనస్సుని గాని తెలుసుకుంటే అది వినయపు మనస్సు అని మనం చూడవలసి ఉంది. ఆయన మనిషిగా చేయబడక ముందు ఆయనకున్న గొప్ప హోదాని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఆయన మనిషిగా చేయబడ్డాడు. క్రీస్తు నిత్యత్వంలోనే కాదు, ఆయన నిత్యత్వంలో దేవునిగా ఉన్నాడు. ఆయన దేవుని స్వరూపమందున్నప్పుడు అని పౌలు చెప్పినప్పుడు అతడు కేవలం బాహ్యంగా ఎలా కనిపించాడనేది మాత్రమే చెప్పలేదు. అతడు క్రీస్తు విషయముల గురించి ప్రత్యేకంగా చెప్తున్నాడు. ఆయన దేవుళ్లకు దేవుడు, స్వయంగా దేవుడు. అప్పుడు ప్రజలు ఇలా అనడం వింటారు, మీకు తెలుసా, యేసుని మీరు నమ్మితే నాకేం సమస్య లేదు, ఆయన మంచి మనిషి, ఆయన ప్రవక్తలు అటువంటి వారందరిలో ఉన్నతమైనవాడు, కానీ యేసు దేవుడనే ఈ పిచ్చి మాటలు నాకు చెప్పొద్దు, ఎందుకంటే బైబిల్ అలా బోధించదు అని. ఎవరైనా మీకలా చెప్పినప్పుడు మీరు నమ్మకంగా ఉండగలరు. ఏమనంటే వాళ్ళు ఎన్నడూ బైబిల్ చదవరు అని. ఎందుకంటే బైబిల్ దాన్ని మళ్ళీ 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 దాన్ని మిస్ కాకూడదని బోధిస్తుంది. యోహాను 14:9 యేసు చెప్పాడు, నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు. కొలస్స 1:19, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలనని తండ్రి అభీష్టమాయెను. 1 తిమోతి 3:16, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యెను. యేసుక్రీస్తు దేవుడని బైబిల్ మనకు బోధిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయనే గాని దేవుడు కాకుంటే క్రైస్తవ విశ్వాసము ఒక జోకే. ఎందుకంటే పూర్తి లోకపు పాపాల కొరకు ఏ మనిషి మరణించడు. కేవలం దేవుడైన మనిషే అలా చేయగలడు. కేవలం యేసుక్రీస్తే. ఎవరైతే దేవుని సమస్తమో ఆయనే సిలువ మీద వ్రేళ్లాడగలడు. అంతేకాదు, ఆయనలో నమ్మకం ఉంచు ప్రతి వాని మరణమునకు ఆయన మరణము విలువైనది. కనుక యేసుక్రీస్తు దైవత్వమును అర్థం చేసుకుందాం. క్రైస్తవులైన మనకు యేసుక్రీస్తు గాడ్ హెడ్ అనేది ఒక ఆప్షన్ కాదు అని. యేసుక్రీస్తు దేవుడని మీరు నమ్మకుంటే అప్పుడు మీరు నమ్మడానికి ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయన దేవుడు కాకుంటే మనం ఇంకా పాపాల్లోనే ఉండేవారము. యేసుక్రీస్తు వచ్చి దేవుడు శరీరధారి అయి ఈ భూమి మీదకు వచ్చినందునే ఇక్కడ పౌలు చెప్తున్న పాయింట్ ఏమిటంటే, ఆయన మన రక్షకుడు కావడానికి ఆయనకున్న చోటుకి దూరంగా ఆయన రావలసి వచ్చింది. ఆయన చోటుని వదిలి రావాల్సి వచ్చింది. ఇక రెండవది, తన విశేషాధికారమును ఆయన నిరాకరించెను. 6వ వచనాన్ని చూడండి. వచనం చివరిలో ఇలా చెప్తుంది, ఆయన దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అని వచనం చివరి చెప్తే దాని అర్థం ఆయన తన దైవత్వపు బాహ్య ప్రదర్శనను అంటిపెట్టుకుని ఉండలేదు అని. ఆయన ఇంకా దేవుడే, ఎప్పుడూ దేవుడిగానే ఉంటాడు. దేవుడిగా లేకుండా ఆయన లేడు. అయితే మనలో ఒకడిగా ఉండడానికి కిందకు వచ్చినప్పుడు ఆయన దైవత్వపు బాహ్య ప్రదర్శనను కొంచెంగా పక్కకు పెట్టవలసి వచ్చింది మనిషిగా అవ్వడానికి. మనలో ఒకనిగా అయ్యాడు. ఆయన దాన్ని చూడలేదు. పౌలు ప్రకారంగా అర్థం చేసుకోవలసిందిగా క్రీస్తు ప్రేమించిన దానిని ఆయన సరెండర్ చేశాడని మనకు తెలుసు. ఆయన ప్రేమించిన వారికి పరిచర్య చేయగలిగేలాగా భూమి మీదకు రావడానికి ఆయన పరముని వదిలి వచ్చినప్పుడు చేసింది ఏమిటంటే, పౌలు ప్రకారంగా మరొక భాగంలో ఐశ్వర్యవంతుడైన ఆయన మన కోసం పేదవానిగా అయ్యాడు. ఆయన గాడ్ హెడ్ యొక్క బాహ్య ప్రదర్శనలో సమస్తము కలిగి ఉన్న ఆయన దానికి దూరమై మనలో ఒకనిగా ఉండడానికి కిందకు వచ్చాడు. తర్వాత 7వ వచనంలో ఆయన తన అధికారములను విడిచిపెట్టాడని వచనం చెప్తోంది. తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. వినండి, యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకొనెను. ఉపదేశమును మాత్రం మర్చిపోకండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఆయన తనను తాను తగ్గించుకొనెను అంటే దాని అర్థం ఏంటి? కొంతమంది స్కాలర్స్ అనడం యేసు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన దైవత్వమును పక్కన పెట్టేశాడు అని, ఆయన గాడ్ హెడ్ గుణములన్నిటినీ పక్కన పెట్టేశాడని. చూడండి, మీకు విషయం చెప్తాను. తగ్గిన దేవుడు దేవుడే కాదు. దేవునిగా ఉండే భాగాన్ని పక్కన పెట్టలేరు. ఒకటి దేవుడిగా లేదా దేవుడు కాదు, అంతే. కొంచెంగా దేవునిగా ఉండలేరు. 75% దేవుడు కాలేరు మీరు. నేను 25% పక్కన పెట్టి కిందకు వెళ్లి ప్రజలకు పరిచర్య చేయలేను. దేవుడు ఎన్నడూ ఎన్నడూ దేవుడిగా లేకుండా లేడు. యేసు దేవునిగా ఉండకుండా లేడు. అయితే బైబిల్ చెప్తోంది ఆయన తనను తాను ఖాళీ చేసుకుని స్వయంగా తగ్గించుకున్నాడు అని. సాధ్యమైనంతగా దాని అర్థం ఏమిటి? మరొకసారి, అది క్రీస్తు రావడానికి నమ్రత కలిగిన చిత్రము, ఆయన మన రక్షకుడిగా ఉండడానికి. దాని అర్థం ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన గుణముల వ్యక్తిగత ఉపయోగాన్ని పక్కన పెట్టాడు, ఆయన శక్తిని కూడా. అంటే మనతో పాటు గుర్తించబడే విధంగా. ఒకవేళ దేవుడు గాని యేసుక్రీస్తులో దేవుని శక్తి అంతటినీ ప్రదర్శించుతూ వస్తే అది <laughs> ఎంతో ఆనందంగా ఉండేది, అది ఎంతో సంతోషకరంగా ఉండేది. ఆయన గుర్తించబడేవాడు కాడు. బైబిల్ చెప్పినట్లుగా ఆయన మనతో పాటు ఆయన వినయంతో గుర్తించబడ్డాడు. మనం ఫీల్ అయ్యే ప్రతి శోధనను ఆయన ఫీల్ అయ్యేలా, మనం ఎన్నడైనా ఉండే ఒత్తిడిలో ఆయన ఉండగలిగాడు, అయినా పాపము లేకుండా. ఇదే బైబిల్ మనకు చెప్తుంది.
అది నిజం కావడానికి బైబిల్ చెప్తోంది ఏమనంటే, ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన ఆయనదంతా పక్కన పెట్టాడు అని, ఆయన ఇంకా అలానే ఉన్నా కూడా ఆయన స్వయంగా తండ్రి చిత్తమునకు పూర్తిగా లోబడ్డాడు అని. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని గమనించండి. యోహాను పుస్తకం మధ్యలో నేను ఈ వచనాలన్నింటినీ కనిపెట్టాను. దీన్ని ఎంతో శక్తివంతంగా బోధిస్తాయి. యోహాను పుస్తకాన్ని తీసి 5వ అధ్యాయం 19వ వచనంలో యేసు చెప్పాడు, కుమారుడు తానుగా ఏమీయూ చేయలేడు. ఒక్క నిమిషం ఆగండి. కుమారుడు దేవుడు కాడా? అవును. అయితే చూడండి, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియూ చేయనేరడు. 30వ వచనం, నా అంతట నేనేమీయూ చేయలేను, నేను విన్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను. దేవునికి ఆయన సొంత చిత్తము ఉండదా? యేసు దేవుడు కాడా? అవును. కాని వచనం ఏం చెప్తోంది? 7వ అధ్యాయం 16వ వచనం చెప్తోంది, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. 28వ వచనం చెప్తోంది, నా అంతట నేనే రాలేదు. యోహాను 8:28, నా అంతట నేను ఏమియూ చేయను, తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నాను. యోహాను 8:50, నేను నా మహిమను వెతుకుట లేదు. యోహాను 14:24, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. ఇదంతా దేని గురించి? యేసు దేవుడు కాడా? అవును. ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన గాడ్ హెడ్ని పక్కన పెట్టాడా? లేదు. ఆయన చేసింది మనతో గుర్తించబడాలి అని. ఆయన వాలంటరీగా దేవుని చిత్తమునకు తానుగా లోబడ్డాడు. ఈ భూమి మీద ఆయన నడిచినప్పుడు, ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు చేయకుండా ఉండేలా ముందుగా పరమున ఉన్న తండ్రి ఎదుట ముందు ఉంచాడు, ఎల్లప్పుడూ తండ్రి చిత్తమును నెరవేర్చుటకు. హెబ్రీయులకు గ్రంథంలో యేసు చెప్పాడు, గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నాను అంటిని. మీరు దాన్ని చూడమన్నది యేసు మన రక్షకుడిగా ఉండడానికి ఏం చేశాడన్నది చూడ్డానికే. మానవాళిలోని భాగంగా ఉండడానికి ఆయన క్రిందకు రావడానికి ఏం వదిలేశాడు? మానవత్వంలో భాగంగా ఉండడానికి. కాబట్టి ఆయనే మన రక్షకుడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఆయన తన చోటుని విడిచిపెట్టెను, తన అధికారములను విడిచిపెట్టెను, తనకున్న వాటన్నిటినీ వదిలిపెట్టెను. అలాగే ఆయన తన సన్నిధిని పరిమితం చేసుకున్నాడన్నది కూడా గమనించండి. మొదటిసారి నాకు ఇది అర్థమైనప్పుడు, దీన్ని చూసి దీని చిత్రం నా మనసులోనికి వచ్చినప్పుడు దీన్ని మీ మనసులోనూ పెట్టగలని ఆశిస్తున్నాను. అయితే ఆ చిత్రం ఇదే. 7వ వచనం చెప్తోంది, మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొనెను అని చెప్పబడింది. మన రక్షకుడిగా ఉండడానికి దేవుడు ఏం చేశాడో తెలుసా? చెప్పేది వినండి. మహిమకు దేవుడు, దేవుని కుమారుడు తండ్రి కుడిపార్శ్వమునందు కూర్చుని ఉండి ఒక స్త్రీ గర్భమునందు చిన్న శిశువుగా ఉండి ఒక మనుష్యుడిగా జన్మించడానికి సిద్ధపడ్డాడు ఆయన మన రక్షకుడిగా ఉండడానికి. పూర్తి యూనివర్స్ యొక్క హద్దులేని స్వాతంత్రము కల ఒకడు తనకు తాను పరిమితం చేసుకున్నాడు ముందుగా. మరియు గర్భమునకు తరువాత మనుష్య శరీరమునకు యేసు శరీరధారి అయి యేసుక్రీస్తు శరీరధారి అయ్యాడు. ఏళ్ల తరబడిగా చెప్తున్నాను ఏమనంటే, యేసుక్రీస్తు మనుష్య రూపములో నడుస్తున్న దేవుడు, ఆయన అదేనని. క్రీస్తు వినయం అనేది మన పట్ల ఆయనకున్న ప్రేమకు గొప్ప సాక్ష్యము. థామస్ వాట్సన్ దీన్ని ఓల్డ్ ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన పారాగ్రాఫ్లో రాశారు. జాగ్రత్తగా వినండి. క్రీస్తు మన శరీరమును ధరించడం అనేది వినయపు అత్యంత అల్పదశలో ఒకటి. శిలువ మీద వేళ్లాడ్డం కంటే ఒక కన్యక గర్భములో ఉండడానికి ఎక్కువ వినయంగా ఉన్నాడు. ఒక మనిషి మరణించడం పెద్ద విషయం కాదు, కానీ దేవుడు మనిషిగా అవ్వడం అనేది వినయము యొక్క ఒక అద్భుతమే. దేవునితో సమానమైన వాడు శరీరధారి అవ్వడం అంటే ఓ ఎంత వినయం! ఆయన దేవునితో పాటు నిల్చుని ఉన్నాడు. అయినా ఆయన యొక్క మహిమ వస్త్రాలను తీసివేసి వినయపు మామూలు వస్త్రాలను ధరించాడు. ఆయన చేసిందదే. అదే ఆయన చేసింది. ఇక చివరిగా 8వ వచనంలో ఆయన తన సంకల్పమును గుర్తించనని చెప్పబడింది. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. పరము నుండి కింద భూమి మీదకు, కిందకి కిందకి కిందకు, చివరికి యెరూషలేము బయట శిలువ మీద వ్రేళ్లాడదీయబడి చివరికి ఒక కామన్ క్రిమినల్గా మరణించేంత వరకు. క్రీస్తు మరణము అనుకోకుండా జరిగింది కాదు. అది దేవుని ప్రోగ్రాంలో ఉంది. లోకం మొదలవడానికి ముందే అది దేవుని మనస్సులో ఉందని బైబిల్ చెప్తోంది. సువార్తల్లోని 3లో ఒక వంతు దాదాపుగా యేసు శిలువ నీడలో గడిపిన దినములకు అంకితం చేయబడింది. ఎందుకంటే ఆయన ఈ భూమి మీదకు రావడానికి ఉన్న ఉద్దేశమే అది కనుక. మనుష్యకుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు గాని, మార్కు చెప్పాడు, పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెను అని. ప్రభువు మరణము ఇక్కడ ఫిలిప్పీలో శిలువ మరణముగా అని వివరించబడినప్పుడు అది క్రీస్తు వినయమునకు దాదాపుగా లాస్ట్ స్ట్రాగా ఉంది. శిలువ మరణము కూడా. శిలువ మరణము అనేది రోమియులు కాని వారికి విధించబడేది. అలాగే రోమాలో ఉండగా నేర నిరూపణ జరిగితే లేదా ఎటువంటి క్రిమినల్స్కైనా సరే శిలువ వారి ఎగ్జిక్యూషన్కి పరిమితం అయ్యేది. యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకుని మరణమునకు విధేయత చూపాడని బైబిల్ చెప్పినప్పుడు శిలువ మరణమునకు కూడా బైబిల్ చెప్తోంది, మహిమ ప్రభువు నుంచి ఆయన ఒక కామన్ క్రిమినల్గా మరణం పొందేంతగా విధేయుడయ్యాడు అని. క్రింద నుండి సాతాను అతని హోస్టులందరూ ఆయన మీద దాడి చేశారు. ఆయన చుట్టూ ఉన్నవారు ఆయన్ని అపహసించారు. దేవుడు ఆయన మీదకు చీకటి కమ్మేలా చేశాడు.
సిలువ నుండి ఆ బాధాకరమైన అరుపు వినవచ్చింది, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి? ఈ నరకములో, కల్వరి నరకములోనికి క్రీస్తు దిగివచ్చాడు. ఆయన మన కోసం కిందకి దిగివచ్చాడు. చివరికి మీరొక క్రైస్తవుడిగా ఉంటారని ఆయన అదంతా చేశాడు. ఇది వాస్తవం. బైబిల్ చెప్తోంది, ఆయన మరణము పునరుత్థానము ముగిసినప్పుడు ఫిలిప్పీ 2:9 చెప్తోంది, అందుచేతను పరలోకమందున్న వారిలో గాని భూమి కింద ఉన్నవారిలో గాని ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఈ భాగము యేసుక్రీస్తు పూర్తి జీవితాన్ని కవర్ చేస్తుంది. ఆయన ముందుగా ఉండడాన్ని కవర్ చేస్తుంది, ఆయన ఇన్కార్నేషన్ కవర్ చేస్తుంది, ఆయన అవమానమును కవర్ చేస్తుంది, ఆయనను సిలువ వేయడాన్ని కూడా, ఇప్పుడు ఆయన ఆరోహణను మరియు ఆనందమును కవర్ చేస్తుంది. ఎవరో అన్నారు, లేఖనపు ఈ భాగము పరమ నుండి భూమికి తిరిగి పరమనకు వెళ్లే యేసు రౌండ్ ట్రిప్ ప్రయాణమును గురించి చెప్తోంది అని. ఇప్పుడు మనకి ఇదంతా చెప్పబడింది. ఇలా అన్నప్పుడు దాని అర్థం ఏమిటో అర్థం చేసుకోవడానికి సహాయపడేలా ఈ కథ మనకి చెప్పబడింది. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. దాని అర్థం ఏమిటి? దాని అర్థం ఏంటంటే క్రీస్తు మనస్సు అనేది వినయము కల మనస్సు. ఆరోగెంట్గా ఉన్న ఈ లోకములో అది గర్వము లేని మనస్సు, వినయం కలది, మంచిగా మిగతా అటువంటివన్నీ. ముఖ్యంగా మనం మనస్సు యొక్క ఇంటలెక్చువల్ ప్రపంచంలోనికి వెళ్ళినప్పుడు ఎక్కువగా జరిగేది అదే. అది క్రీస్తు మనస్సు కాదు. నిజానికి క్రీస్తు మనస్సు అంటే ఏమిటంటే పరము నుండి భూమి మీదకు రావడానికి వినయంగా సిద్ధపడింది అని, సిలువ మరణమును పొందినంతగా తగ్గించుకున్నది. ఇలా చెప్పినప్పుడు పౌలు చెప్పింది ఇదిగో ఇదే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి అని చెప్పబడింది. ఈ సత్యమును అండర్స్కోర్ చేయడానికి బైబిల్ నిండా ఈ రెఫరెన్సులు ఉన్నాయి. ఏమనంటే దేవుడు ఆయన అనుచరుల వినయము కల ఆత్మలను ప్రేమిస్తాడు అని. పాత నిబంధనలో దాన్ని చదువుతాము, కొత్త నిబంధనలోనూ చదువుతాము, అపోస్తలుల మాటల్లో దాన్ని చదువుతాము, యేసు మాటల్లోనూ కూడా. పాత నిబంధనలో ఇలా చదువుతాము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. సామెతలు 29 చెప్తోంది, 23వ వచనం, ఎవని గర్వము వానిని తగ్గించును, కాని వినయ మనస్కుడు ఘనతనొందును అని చెప్పబడింది.
యేసు మాటలు ఇలా చదువుతాము, కాగా ఈ బిడ్డవలే తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. లూకా 14:11 చెప్తోంది, తన్ను తాను హెచ్చించుకుని ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. మనం ఇప్పుడు చూచింది అది కాదా? ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు, తర్వాత హెచ్చింపబడ్డాడు. లూకా 18:14 చెప్తోంది, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. తర్వాత ఇలా అన్న యాకోబుల అపోస్తలుల మాటలను జోడించుతారు. కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనం చెబుతున్నది. ఎప్పుడైనా దేవుణ్ణి ఎదిరించడం గురించి ఆలోచించారా? కొంతమంది అలా చేసి ఉంటారు. దేవుడు మిమ్మల్ని ఎదిరించాలని అనుకోడు. బైబిల్ చెప్తోంది, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని. పాత నిబంధన దాన్ని బోధిస్తుందని గుర్తు చేస్తున్నాను. యేసు మాటలు బోధిస్తాయి, అపోస్తలుడు బోధిస్తారు. ఏమనంటే దేవుడు ఆయనను వినయంగా అనుసరించేవారిని ప్రేమిస్తాడు అని. క్రీస్తు మనస్సు ఉపదేశము, దాని యొక్క వివరణ మరియు దానిని అన్వయించుకొనుట. మనం 5 నుంచి 11 వచనాల వరకు చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మొదటి 4 వచనాల్ని చూచి క్రీస్తు మనస్సు కలిగి ఉండడం అంటే ఏంటో తెలుసుకుందాం. ముందుగా 1 మరియు 2 వచనాల్లో దైవజనుల మధ్యన క్రీస్తు మనస్సు ఎల్లప్పుడూ ఐక్యతను ఇస్తుందని తెలుసుకుంటాము. 1 మరియు 2 వచనాలు, కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వల్ల ఆదరణైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లుగా ఏకప్రేమ కలిగి ఏకభావం గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సునుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. ఆ మాటలని చూశారా? ఏక మనస్కులు, ఏకప్రేమ, ఏకభావము, ఏక మనస్సు, అదంతా ఐక్యతను గురించే. మీరంటారు, అయినా పౌలు ఎందుకు దీన్ని ఫిలిప్పీలకు రాసిన తన పత్రికలో రాశాడు అని. చాలా సింపుల్గా మీరు పూర్తి పత్రికను చదివితే ఫిలిప్పీ సంఘంలోని సభ్యుల మధ్యన కొన్ని గొడవలు జరగడం తెలుసుకుంటారు. సంఘములో కొంత ఒత్తిడి అనేది ఉండేది. ఇప్పుడు మన కల్చర్లో అలా ఎన్నడూ ఉండదు. అయితే గతంలో బైబిల్ కాలంలో అలా జరిగేది. నేను కొంతమందితో మాట్లాడాను. బహుశా మీరు అప్పుడే ఎక్స్ప్లోడ్ అవుతున్న సంఘం నుంచి వచ్చారేమో. అది అప్పుడే భిన్నాభిప్రాయం, పోట్లాట మరియు అటువంటి వాటితో పేలిపోయింది. నేను ఈ కథల్ని ప్రతి వారం ఈ కమ్యూనిటీ నుంచే కాదు, కానీ దేశవ్యాప్తంగా వింటూ ఉంటాను. మేము రేడియోలో చేసేదానివల్ల ప్రజలు లెటర్స్ రాస్తుంటారు, నేనేం చేయాలి, మా సంఘంలో ఇది జరుగుతుంది అని. నేను ప్రజలతో కలిసి వారి సంఘంలో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి వారితో కలిసి వెళ్ళేవాడిని. అప్పుడు ఇలా అని తప్పు చేశాను. అయితే అది ఎలా జరుగుతుంది అని ఇప్పుడు ఎలా చేయను? ఎందుకంటే సంఘాల్లో జరుగుతున్నది వింటే నిజంగా నాకు నిరాశ కలిగిస్తుంది. నేనేం తెలుసుకున్నానో మీకు చెప్తాను. ఒక చర్చిలో పోట్లాట ఉన్న ప్రతి స్థితిలోనూ అదెప్పుడు సభలోని ఎవరి గర్వము గురించే, వాళ్ల విధానమే బెస్ట్ అని అనుకునే వారిదే. వారి విధానం మీకు వద్దు అనుకుంటే అది హైవేనే. అది అన్ని రకాల ఒత్తిళ్లకు దారితీస్తుంది. అర్థమైందా? మీకు ఓ విషయం చెప్తాను. మీకు గాని క్రీస్తు మనస్సు ఉంటే అలా మీకు ఎన్నడూ జరగదు.
క్రీస్తు మనస్సు అంటే ఆయన మహిమ నుంచొచ్చాడు. ఆయన తన రాచరికపు వస్త్రములను పక్కన పెట్టేశాడు. ఒక పశువుల కొట్టములో జన్మించడానికి ఆయన సిద్ధపడ్డాడు. చివరికి ఆయన శిలువ మీద మరణించి మనకు పరిచారం చేయడానికి. క్రీస్తు మనస్సు అంటే ఐక్యత గల మనస్సు. కనుక క్రీస్తు మనస్సు అంటే ఐక్యత గల మనస్సు. అయితే క్రీస్తు మనస్సు అంటే ఉపయోగాన్నిచ్చే మనస్సు అని కూడా. 3, 4 వచనాల్ని చూడండి. ఏమీయూ చేయక, ఏమీ చేయకండి, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. చూడండి, వినయము గురించి మాట్లాడినప్పుడు ఎప్పుడూ కొంచెం భయపడుతూ ఉంటాం. దాని మీద ఒక బుక్ని రాసిన అతని గురించి నేను చదివాను, humility and how I attained it. అది ఒక బెస్ట్ సెల్లర్ తెలుసా? <laughs> తన కమ్యూనిటీలో అత్యంత వినయము గల పాస్టర్ అన్న మెడల్ ఇవ్వబడిన ఒక పాస్టర్ గురించి నేను విన్నాను. తర్వాతి వారం దాన్ని తీసేసుకుంటున్నారు, ఎందుకంటే దాన్ని చర్చికి వేసుకుని వచ్చినందువల్ల. చూడండి, ఎవరు అలా చేయకూడదు. వినయము. యేసు తనను తాను తగ్గించుకోగలిగితే మన రెస్యూమ్తో ఎంత ఇంప్రెస్ అవుతామో దాన్ని జయించగలము. గర్వమును తీసివేద్దాం. మన గురించి ఆలోచించడం మాని ఇతరుల గురించి ఆలోచించడం మొదలు పెడదాం. గుర్తుంచుకోండి, ఆయన పిల్లలుగా ఉండడం అంటే ధన్యులమని. క్రీస్తు మనస్సుని గురించిన ఏ దృశ్యాన్ని మనకిచ్చాడు. అది ఏ విధంగానూ నేను ఉంటుంది అనుకున్నట్లుగా లేదు. క్రీస్తు మనస్సు అంటే ఏమిటి? అది వినయము గల మనస్సు, దాసుని మనస్సుగా ఉండడానికి సిద్ధపడుతుంది. దేవుని రాజ్యములో పైకి మార్గం ఎప్పుడూ కింద మార్గమే. దేవుని రాజ్యములో మీరు పైకి వెళ్లాలంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. రాజ్యంలోనికి వెళ్ళడానికి బైబిల్ చెప్తోంది మీరు చిన్నపిల్లలుగా అవ్వాలి అని. దేవుడు మీకోసం చేసిన దాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉండాలని. ఈ రోజున మీకు సువార్తను బోధించాను my friends. సువార్త అంటే ఏమిటో చెప్పాను. అది దేవుని ప్రేమ ఈ లోకంలోనికి రావడానికి క్రీస్తు యొక్క విధేయత, సమస్తమును వదిలి మనము క్రైస్తవులుగా అవ్వడానికి. మీరు గాని క్రీస్తుని మరియు శిలువ మీద మన కోసం ఆయన కొన్న వరమును అంగీకరించుకుంటే మీ జీవితాన్ని ఆరంభించడానికి క్రీస్తు మనస్సులా జీవించడం మొదలుపెట్టడానికి ఇంతకంటే మంచి మార్గం లేదు. కనుక ముగిస్తుండగా మరొకసారి చెప్తున్నాను, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. అలాగే అదే మనస్సు నాలోనూ ఖచ్చితంగా ఉంది అని చెప్తున్నాను. ఆయనను శిలువ మీద చూచినప్పుడు నా గురించి ఎన్నడూ ఇంప్రెస్ అవ్వలేను. ఎందుకంటే ఆయన వచ్చింది నా కోసమే అనుకుంటున్నాను. ఆయన మరణించింది నాలాంటి పాపి కొరకే. అన్నిటికంటే ఎక్కువగా నా జీవితం కృతజ్ఞత కలదై వినయంగా ఆయనకు సేవ చేయడానికే ఉండాలి.
జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని, మన ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీకు ఆయనతో వ్యక్తిగత సంబంధం లేకపోయినా ఒకటి నుంచి ప్రారంభించాలనుకుంటే ఈరోజే మీరు చేయవచ్చు. దేవుని ఉచిత రక్షణ వరాన్ని స్వీకరించడానికి మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపడి మీ ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు వైపు తిరగడం. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఆ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో పెరుగుతూ ఉండాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మనం మళ్ళీ కలుసుకుందాం, ఇక్కడే జీవిత మలుపులో.